ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు సందేశంలో తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ మనసులో ఉన్న ఒక బలమైన కోరికను నెరవేర్చబోతున్నానమ్మా. బలమైన కోరిక ఏంటి బాబా అది అని అనుకుంటూ ఉన్నావు కదా. ఈ సందేశాన్ని పూర్తిగా విను తల్లి, నీకే అర్థమవుతుంది. సంతోషంతో ఎగిరి గంతేస్తావమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు వారి మనసులో ఉన్నటువంటి అతి బలమైన కోరికను నెరవేర్చబోతున్నానని అంటూ ఉన్నారండి. అంటే అది ఒక చిరకాల కోరిక అవ్వచ్చు, మీ మనసులో అది ఒక బలంగా నాటుకొని పోయి ఉండొచ్చు, ఈ కోరిక ఒక్కటి తీరితే చాలు అని. అలాంటి కోరికని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు నెరవేరుస్తానని ఈ సందేశం రూపంలో చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే బాబాగారు ఏ విధంగా ఆ కోరికను నెరవేర్చబోతున్నారు, తన సమస్యలను ఎలా తీర్చబోతున్నారు, తన బిడ్డలకు ఏ విధంగా అండగా నిలబడబోతున్నారనేది సాక్షాత్తు మన తండ్రి అయినటువంటి ఆ సాయినాథుని మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డా, నీ మనసులో ఒక బలమైన కోరిక ఉంది కదా తల్లి, అది నెరవేరితే బాగుండు అని ఆశపడుతూ ఉన్నావు కదా. నీ బలమైన కోరిక తీర్చమని నా దగ్గర ప్రతిరోజు ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు. నీ మనసులో ఉన్న బాధని మొత్తం ఇలా చెప్పుకుంటూ ఉన్నావు. ఏంటి బాబా, నా కోరిక ఎప్పుడు తీరుస్తారు మీరు? ఈరోజు రేపు అంటూ చెప్తూ రోజులను దాటేస్తున్నారే కానీ నా కోరికలు, కష్టాలు, సమస్యలు మాత్రం తీర్చడం లేదు. బాబా, నా మాటలు అసలు మీరు వింటున్నారా? నా సమస్యలు అసలు మీరు చూస్తున్నారా? నా కష్టాలను గమనిస్తున్నారా తండ్రి? లేదా మీరు కూడా నన్ను ఒక అనాథలాగా వదిలేశారా? బాబా, నాకు సందేహంగా ఉంది, నాకు సమాధానం కావాలి తండ్రి అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా తల్లి. చూడమ్మా, ఈరోజు నీకోసం, అంటే నా బిడ్డ కోసం నేనే స్వయంగా దిగివచ్చి ఈ సందేశాన్ని చెబుతూ ఉన్నాను. ఈరోజు నువ్వు అడిగే ప్రశ్నలన్నింటికీ జవాబు ఇచ్చి నీకు వరాన్ని ఇవ్వడానికి వచ్చాను. నీ మనసుని ప్రశాంతంగా మార్చడానికి వచ్చాను తల్లి. ఈ తండ్రి ఎక్కడా లేడు, నా హృదయంలోనే ఉన్నాడు, నా మనసులోనే ఉన్నాడు, నా ప్రతి అడుగులో ఆ తండ్రి తోడుగా నడుస్తున్నాడని నీకు ధైర్యం చెప్పడానికి, నీకు ఆ నమ్మకాన్ని కలిగించడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. బిడ్డ, జాగ్రత్తగా విను. చూడు తల్లి, నువ్వు ఆశపడి నా దగ్గర ప్రార్థన పెట్టినది నీకు తప్పకుండా నేను అందిస్తాను. ఇందులో ఎలాంటి సందేహం నువ్వు పెట్టుకోవద్దు.
రోజులైపోతున్నాయని లేదంటే సమయం గడిచిపోతోందనో దిగులు పడకు. నీకైన సమయం ఇంకా రాలేదమ్మా. ఆ సమయం వచ్చినప్పుడు నీకు మంచి వార్త, నువ్వు కోరేది నేను చేరవేస్తాను. నువ్వు అడగకపోయినా సరే తల్లి, నువ్వు నీ మనసులో ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా అందిస్తాను. ఆనందంగా ఉండమ్మా. ఒక చిన్న జలపాతం పెద్ద నదిలా మారి భూమిపై పరుగులు తీస్తుంది తల్లి. చిన్న విత్తనం కూడా పెద్ద మహావృక్షంలా పెరుగుతుంది. ఇలానే బిడ్డ, ఈ ప్రపంచంలో ఏదైనా సరే చిన్నగా పుట్టి పెద్దగా మారుతాయి, తరువాత అద్భుతంగా మారుతాయమ్మా. మనిషి కూడా అంతే, చిన్నగా పుట్టి పెరిగి పెద్దయి ఎన్నో అద్భుతాలు చేస్తారు. అది వారి మనస్తత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుందమ్మా. నేను చెయ్యగలను అనేటువంటి దృఢమైన సంకల్పం ఎవరికైతే ఉంటుందో వారు ఓటమిని అంగీకరించరు. తప్పకుండా వారు అనుకున్నది సాధించే తీరుతారు. అలాంటి బిడ్డలకు ఎప్పుడూ కూడా ఆ భగవంతుని సహకారం ఉంటుంది. ఎవరైతే కష్టపడుతూ ఉంటారో వాళ్ళకే భగవంతుడు కూడా సహాయం చేస్తారన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. అంతేకాని నిరుత్సాహపడకూడదు తల్లి. ఇది నేను చేయలేనేమో అని అస్సలు అనుకోకూడదు. సాయి బిడ్డవైన నువ్వు అస్సలు అలాంటి ఉద్దేశాన్ని నీ మనసులోకి రానివ్వకూడదు. అలాంటి ఆలోచన చేయడమే పెద్ద తప్పమ్మ. ఎందుకంటే నీకు ఎంతో శక్తి ఉంది తల్లి. నా బిడ్డలు ఎంతో శక్తివంతులు. ఆ శక్తిని మీకు ప్రసాదించే భూమిపైకి పంపాను. మీకు సాధ్యం కానిదంటూ ఏదీ లేదమ్మా. పైగా మీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడు బిడ్డా. చూడు తల్లి, నువ్వు వేసే చిన్న చిన్న అడుగులు నీ విజయానికి పెద్ద మార్గంలో ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకో. నువ్వు ఒక విత్తనం నాటాక అది పెద్ద చెట్టు కావడానికి కాస్త సమయం పడుతుంది కదా. అలానే ఏ పనైనా సరే నీకు అది తీరడానికి కాస్త సమయం పడుతుంది కదా తల్లి. అదేవిధంగా నువ్వు నా దగ్గర చిన్న విత్తనం లాంటి కోరిక చెప్పాక అది మహావృక్షం కావడానికి కొంచెం సమయం పడుతుంది. నిజమా కాదా? కొంచెం ఆలోచించు తల్లి. మరి ఆ మాత్రానికే నా కోరిక తీరడం లేదు, నా బాబా నా మాట వినడం లేదని అనుకునేస్తావా చెప్పు? నేను నీ మాట వినకుండా ఉంటానమ్మా? నిన్ను చూడకుండా ఉంటానా తల్లి? నా బిడ్డలను కలవకుండా వారితో మాట్లాడకుండా నేను ఉండగలనా? ససేమిరా ఉండలేను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఈ బాబా ఎప్పుడూ నీతోనే ఉన్నాడు తల్లి. కుంభవర్షం లాంటి అదృష్టాన్ని నీకు కురిపిస్తాను. ఇది నీ సాయి వాక్కు, అస్సలు పొర్లుపోదు. నీకొక విషయం చెప్పనా? స్వచ్ఛమైన బంగారం లాంటి ఒక మంచి హారంలా మారాలంటే దానిని కాల్చక తప్పదు కదా.
కరిగించి దెబ్బలు తినాలి. అప్పుడే అందమైన హారంలా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. మనిషి కూడా అంతే బిడ్డ. జీవితంలో కష్టాలు, బాధలు, దెబ్బలు అన్నింటినీ తట్టుకొని ఎవరైతే నిలబడతారో వారు మాత్రమే ఒక వజ్రంలా మెరవగలరు. అవన్నీ దాటి రావాల్సిందే తల్లి, అది ఎవ్వరికీ కూడా మినహాయింపు కాదు. అప్పుడే ఒక బంగారం లాంటి జీవితం నీ సొంతమవుతుంది. గెలుపు నీ ముందుంటుంది. 10 మందికి నువ్వు ఆదర్శప్రాయంగా నిలవగలవు. నీకు చిన్న సమస్యలు రాగానే, కాస్త కష్టం ఎదురవ్వగానే వెనకడుగు వేయకు. నీ లక్ష్యాన్ని ఆపుకోకు బిడ్డా. జీవితంలో నువ్వు అన్నీ కోల్పోయినా సరే నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. ఎందుకు బాబా అనే సందేహం ఉంది కదా. ఒక్క నమ్మకం ఉంటే చాలమ్మా. నిన్ను నువ్వు నమ్మగలిగితే చాలు. ఎంత కోల్పోయినా దానికి రెట్టింపు నువ్వు సంపాదించుకోగలవు. రెట్టింపు ఉత్సాహంతో ముందుకు అడుగులు వేయగలవు. అర్థమైందా తల్లి? ఆ నమ్మకం నీ భవిష్యత్తును బంగారంలా మారుస్తుంది బిడ్డ. ఆ నమ్మకం నీలో ఉంటే భగవంతుడు నీకు ఎన్నో అవకాశాలు ఇస్తారు. వాటిని ఉపయోగించుకో. నీ కల తప్పకుండా నెరవేరుతుంది తల్లి. నీ భవిష్యత్తు కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది. దారిని చూపడం వరకే నా బాధ్యత తల్లి. అందులో నడవాల్సింది నువ్వే. నీ విజయాన్ని చేరుకోవాల్సింది నువ్వే. అందరిలో గుర్తింపు పొందాల్సింది కూడా చివరికి నువ్వే. నాకు ఎలాంటి గుర్తింపు అవసరం లేదమ్మా. నా బిడ్డ శ్రద్ధాభక్తులతో నన్ను పూజించుకుంటే చాలు. తన కష్టాలు నాకు చెప్పుకొని మార్గాన్ని అడిగితే చాలు. వారి సమస్యలన్నింటికీ నేను దారి చూపిస్తాను, పరిష్కారం చూపిస్తాను. అందుకు నేను ఏ ప్రతిఫలం కూడా ఆశించడం లేదు తల్లి. కానీ నా కోరిక ఒక్కటే, నా బిడ్డ అందరిలో గౌరవంగా నిలబడాలి. తను ఏదైతే సాధించాలని అనుకుంటూ ఉందో అది తప్పకుండా సాధించాలి. మనోధైర్యంతో అడుగులు ముందుకు వేయాలి. ఇవి ఒక్కటే నేను అడగగలను. మరి నీ బాబా కోరుకున్నట్టు నువ్వు ఉండగలవా తల్లి? ఇలా ఉంటే చాలమ్మా, నువ్వు ఎప్పుడూ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తూనే వెళతావు. చూడమ్మా, నీకు మళ్ళీ చెబుతున్నాను, నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంటుంది. దానిని చక్కబెట్టుకోవాలి అన్న ఆలోచన నీకు వచ్చినప్పుడు నువ్వు ఎన్ని కష్టాలొచ్చినా సరే దాటేస్తావు బిడ్డ. ఎన్ని బాధలనైనా తట్టుకొని విజయాన్ని సాధిస్తావు.
నీకోసం మాత్రమే ఈ మాటలు చెబుతున్నానమ్మా, పెడచెవిన పెట్టకు. ఇన్ని రోజులు నా బాబా నా మాట వింటున్నారా లేదా అన్న సందేహం నీలో ఉంది. ఆ సందేహాన్ని తీర్చడానికే ఈ సందేశం తెచ్చాను. ఈ సందేశం విన్నాక కూడా నువ్వు ఎప్పుడూ నా బాబా నాతో ఉన్నారా లేరా అనేటువంటి సందేహంలో ఉండవద్దు. అందరికీ చెప్పు, నా బాబా నాతోనే ఉన్నారని, నా బాబా నేను ఏది అడిగినా ఇస్తారని. అది అలానే జరిపిస్తాను బిడ్డ. చూడమ్మా, మేఘం నుంచి జారిపడిన ప్రతి చినుకు ముత్యం కాకపోవచ్చు, కానీ ఒక్కొక్క చినుకు ఒక్కొక్క మొలకకు ప్రాణం పోస్తుంది బిడ్డ. ఎన్నో మూగజీవాల దాహాన్ని తీరుస్తుంది. చూసావా తల్లి, చిన్న చినుకే ఎంతమందికి ప్రాణం పోస్తుందో. అది చిన్న చినుకైనా సరే ధైర్యంగా నిలబడగలుగుతుంది. అదే ఒక పెద్ద ప్రవాహంలా మారుతుంది బిడ్డ. అలానే నువ్వు కూడా ఉండాలి. నా వల్ల ఏమీ కావటం లేదు బాబా అని ఎప్పుడూ అనకు. నువ్వు చేసే చిన్న చిన్న ప్రయత్నాలే ఒక పెద్ద ప్రయత్నంగా మారి నీకు విజయాన్ని తెచ్చిపెట్టగలదు. ఈరోజు నువ్వు వేసే చిన్న చిన్న అడుగులే నీ విజయానికి మార్గాన్ని చూపగలవు బిడ్డ. అర్థమైందా తల్లి? నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఇవి కేవలం నేను నీకోసమే చెబుతున్నానమ్మా, పెడచెవిన పెట్టవద్దు తల్లి. ఇప్పటికి 100 సార్లు నీకు చెప్పాను. నీ బాబా ఏం చెప్పినా నీ మంచికే చెప్తారు, శ్రద్ధగా వినమని. చూడమ్మా, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ప్రతిఫలం గురించి ఆశించకు. నీకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు తెలుసు బిడ్డ. అవి ఆ సమయానికి నిన్ను చేరుకుంటాయి, దానిలో ఎలాంటి సందేహం లేదు. ధైర్యంగా ఉండు తల్లి. ఈ బాబా ఎప్పుడూ నీ పక్కనే ఉండి నిన్ను నడిపిస్తారమ్మా. ఏ రోజు నీ చెయ్యి నేను వదలను. ఎప్పుడూ ఇంకా అపోహలకు గురికాకు బిడ్డ. ఈ తండ్రిపై పూర్తి విశ్వాసంతో ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీకు కావలసిన ప్రతీదీ నేను నీకు అందిస్తాను, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఏ బిడ్డలకైతే బాబాగారి మీద ఒక చిన్న సందేహం ఉంటుందో, మనసులో ఏదో ఒక మూల ఒక సందేహం ఉంటుందో, బాబాగారు నా కోరికలు వింటున్నారా, నన్ను చూస్తున్నారా, అసలు నేను ఆయన బిడ్డగా స్వీకరించారా లేదా అనేటువంటి సందేహం ఏదో ఒక మూల కొంతమందికి ఉంటుందండి. వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు ఈ సందేశంతో సమాధానం ఇస్తూ ఉన్నారు. మా, నువ్వు ఎప్పుడైతే నన్ను పూజించటం మొదలుపెట్టావో, ఎప్పుడైతే నన్ను చూడడం నువ్వు మొదలుపెట్టావో, ఆ రోజు నుంచి నువ్వు నా బిడ్డవైపోయావు. నిన్ను చూడకుండా ఎలా ఉండగలను తల్లి?
కాకపోతే నువ్వు అడిగిన ప్రతి పనికి కొంత సమయం పడుతుంది. ఎలాగైతే ఒక చిన్న విత్తనం ఒక మహావృక్షంలా మారడానికి కొంత సమయం పడుతుందో, అలాగే ఒక చిన్న విత్తనం లాంటి నీ కోరికను తీర్చడానికి నాకు కూడా కొంత సమయం పడుతుంది. ఆ సమయం వరకు కొంచెం వేచి ఉండాలే కానీ వెంటనే నా కోరిక తీరలేదు, బాబాగారు అసలు నన్ను చూస్తున్నారా లేదా, నన్ను పట్టించుకుంటున్నారా లేదా అని ఇలా ఆలోచిస్తే ఎలా తల్లి? ఎప్పుడూ అలా ఆలోచించవద్దమ్మా. నువ్వు నా బిడ్డవి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎవరికైతే అలాంటి సందేహం ఉంటుందో ఈ సందేశంతో వారి సందేహాలన్నీ పటాపంచలైపోవాలి. బాబాగారు ఎప్పుడూ నాతోనే ఉన్నారు, నేను అడిగింది తప్పకుండా ఆయన ప్రసాదిస్తారనే నమ్మకం మీకు కలగాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం కోరిన ప్రతి కోరికను బాబాగారు తీర్చి ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీ గతాన్ని గుర్తు చేసుకోండి. బాబాగారిని మీరు ఏం అడిగారు, ఆయన ఏమి తీర్చారు అనేటువంటి ఆ ప్రశ్న అయితే ఎప్పుడైతే మీకు వస్తుందో అప్పుడే సమాధానం కూడా దొరుకుతుంది. మనం ఇప్పటి వరకు బాబాగారిని ఏ కోరిక కోరలేదా? కోరకుండా ఉండగలమా చెప్పండి? ఎన్నో కోరికలు కోరుంటాం, ఎన్నో కోరికలు బాబాగారు మనకు నెరవేర్చుంటారు. ఒకవేళ కొన్ని కోరికలు నెరవేరకపోతే దాని అర్థం ఏమిటంటే దానివల్ల మనం ఇబ్బంది పడతామనే ఆ కోరికలు నెరవేరుండవు. అది కూడా మీకు ఇప్పటికే అర్థమై ఉంటుందండి. మరి ఇన్ని చేసిన బాబాగారు ఈరోజు మీరు అడిగినటువంటి ఈ కోరికను నెరవేర్చకుండా ఉంటారా చెప్పండి? అలాంటి అపోహల నుంచి బయటికి రండి. మీరు కోరిన ప్రతిదీ బాబాగారు మీకు అందిస్తారు. ఆ సమయం వచ్చాక మీరు మర్చిపోయినా సరే బాబాగారు ఆ విషయాన్ని మర్చిపోరు. ఎప్పుడు మీకు ఏది ఇవ్వాలో అన్నీ ఇస్తారు, అన్నీ ప్రసాదిస్తారు. ధైర్యంగా ఉండండి. ఈ సందేశాన్ని అయితే మరింత మంది బాబాగారి భక్తులకి షేర్ చేసి వారి మనసులో ఉన్నటువంటి సందేహాన్ని కూడా తీర్చడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.